వాళ్ళ సంతోషానికి అడ్డు అదుపు లేవు గుడిలో మెల్ల బీఆర్ఎస్ మద్దతు రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు గెలవడంతో బీజేపీ వాళ్ళు అదేదో రానున్న రోగులల్లో తెలంగాణ రాష్ట్రంలో క్రియాశీలకంగా లోకల్ బాడీ ఎన్నికలు గెలుస్తాము ఒక సామాన్యుడు ముఖ్యమంత్రి అవుతాడు వాళ్ళ ఇన్ఛార్జ్ మంత్రిగారు వచ్చిర్రు గారు చెప్తున్నారు పాటు సరే ఢిల్లీ నుంచి వచ్చిన నాయకులకు ఎక్కువ అవగాహన ఉండదు కాబట్టి వాళ్ళు ఏది మాట్లాడినా మనము ఏదో అవగాహన రాహిత్యం అనుకోవచ్చు ముఖ్యంగా వాళ్ళ సీనియర్ మోస్ట్ లీడరు గత పది సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వంలో క్రియాశీలకంగా మంత్రి పదవి అనుభవిస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారిని చూస్తే గురివింద గుర్తుకొస్తున్నాం రాజ్యాంగం నడి రోడ్డు మీద ఉందట కిషన్ రెడ్డి గారు ఎందుకంటే బ్రహ్మాండమైన ముందు ఉపన్యాసంలో కొద్దిగా వీక్ ఉండేటోడ్డు ఈ మధ్య స్ట్రాంగ్ అయిపోయాడు ఉపన్యాసాలు రాజ్యాంగం నడి రోడ్డు మీద ఉందని చెప్పి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు మరి కిషన్ రెడ్డి గారు పోనీ ఆ బండి సంజయ్ గారు ఆ పక్కనున్న ఈటల రాజేందర్ గారు ఇంకా టీకే అర్ణ గారు అంటే గతంలో ఆ పార్టీలో లేరు మరే కిషన్ రెడ్డి గారైతే మొదటి నుంచి ఆ పార్టీలనే ఉండు రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ పార్టీ కార్యకలాపాలలో క్రియాశీలకంగా మంత్రిలో ఎంఓఎస్ ఉండి ఇప్పుడు క్యాబినెట్ అయ్యి పది రాష్ట్రాలలో ప్రభుత్వాన్ని కూల్చిన బీజేపీ పది రాష్ట్రాలు అంటే నేను రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా చెప్తున్న పది రాష్ట్రాలలో ప్రభుత్వాన్ని కూల్చినటువంటి బీజేపీ ఏమో రాజ్యాంగాన్ని కాపాడుతుందట మేము రాజ్యాంగాన్ని నడి రోడ్డు మీద తీసుకొచ్చినామంట రెండు వేల పదహారుల ఉత్తరాఖండ్ రెండు వేల పదిహేడులో మణిపూర్ రెండు వేల పదిహేడు పదిహేడులో మేఘాలయ జమ్మూ కాశ్మీర్ రెండు వేల పంతొమ్మిదిలో అరుణాచల్ ప్రదేశ్ కర్ణాటక రెండు వేల ఇరవైల మధ్యప్రదేశ్ రెండు వేల ఇరవై ఒకట పుడిచ్చేరి రెండు వేల ఇరవై రెండులో మహారాష్ట్ర గోవా మరి కిషన్ రెడ్డి గారు మరి ఈ చరిత్రనంతా మీరు మర్చిపోయి రా లేకపోతే ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో కూర్చున్నాక అక్కడ ఉన్నటువంటి అల్ప సంతోషుల మధ్యన చరిత్ర అంటే జరిగినటువంటి మీ ప్రభుత్వం చేసినటువంటి మహత్తర కార్యక్రమాల గురించి మర్చిపోయి పక్క పార్టీలు ఏం చేస్తున్నాయి అనే చర్చలకు వచ్చి ప్రగడ్భాలు పలికే ప్రయత్నంలో తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతుంది ఇకపోతే ఇక అంత చరిత్ర ఎందుకు ఇక బండి సంజయ్ గారు ఈటల రాజేందర్ గారు తర్వాత అక్కడ పార్లమెంట్లో మన గెలిచినటువంటి మిగతా డికేఆర్నా గారైనా విశ్వేశ్వర రెడ్డి గారైనా అందరు ఉన్నారు కదా నేను జూలై తొమ్మిదో తారీఖు వచ్చట చెప్తి జూలై తొమ్మిదో తారీఖు నాడు రామ్ నివాస్ రావత్ మధ్యప్రదేశ్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయిన ఈయనను మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు ఆయన కేబినెట్లో జాయిన్ చేసుకుని మంత్రి పదవి ఇచ్చారు అంటే అదేందని ఓన్లీ తెలంగాణలో ఎమ్మెల్యేలు అంతా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతుందని చెప్పి తెలంగాణ ప్రజలకు పేపర్ చదవడం రాదనుకుంటురా తెలంగాణ ప్రజలకు భారతదేశంలో ఏం జరుగుతుందో అవగాహన లేదనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు అందరు పేపర్లు చదువుతారు ఇవాళ రేపు యూట్యూబ్లు వచ్చినాయి యూట్యూబ్ ఛానల్ వచ్చినాయి రోజు ఏమంటారు న్యూస్ యాప్లు వచ్చినాయి జూలై తొమ్మిదో తారీఖు నాడు మధ్యప్రదేశ్లో నాలుగు రోజులు అంటే నాలుగైదు రోజుల క్రితం వచ్చి చెప్తున్నది అక్కడ పనిచేసి వచ్చి ఇక్కడ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి మీ పతివత మాటలు మాట్లాడితే ఎవరు నమ్ముతారు పోనీ మా దగ్గర జాయిన్ అయిన ఎమ్మెల్యేలకు మేము ముందే చెప్తున్నాం అన్కండిషనల్ గా జాయిన్ అవుతుంది ఇక్కడ గత పదేళ్ల ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వంలో స్వేచ్ఛగా ఎమ్మెల్యేలుగా కేసీఆర్ ని కలవలేని పరిస్థితిలో ఎమ్మెల్యేలు ఉన్నవారు ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి సాన్నిధ్యం వాళ్ళ ఎమ్మెల్యేలతో ఇరవై నాలుగు గంటల అందుబాటులో ఉండడము డెవలప్మెంట్ లో భాగస్వామ్యం తీసుకోవడము ప్రతి ఎమ్మెల్యేకి ఇంపార్టెంట్ చేయడాన్ని చూసి ఈ రోజు ఎమ్మెల్యేలందరూ కాంగ్రెస్ పార్టీలకు వస్తున్నారు మీ లెక్క మధ్యప్రదేశ్లో ఎమ్మెల్యే తీసుకొచ్చి మంత్రి పదవిలే ఇక్కడ జాయిన్ అయ్యే ఎమ్మెల్యేలు ఎవ్వరు కూడా రేవంత్ రెడ్డి గారు మన్ననే ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు ఏమని చెప్పారు జాయిన్ అయ్యే ఎమ్మెల్యేలు కాదు గతంలో పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకే మంత్రి పదవులు సేమ్ చెప్పాడు అంటే అన్కండీషనల్ గా జాయినింగ్ అవుతు అన్కండిషనల్ గా జాయినింగ్ అయ్యేటప్పుడు ఆప్తరా ఎవరన్నా వచ్చి సార్ నాకు తలదాసుకోనికే జాగయ్యండి సార్ బయట వాన పడుతుంది బయట భయంకరమైన పరిస్థితి ఉందని ఎవరన్నా నాకు ఇట్లానే వస్తే ఏం చేస్తాం మన ఇంటికాడ తలదాసుకొనికే జాగిస్తాం అట్లా చాలా మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పాలన మీద విరక్తి పుట్టి వస్తుర్రు మరి ఎందుకు వస్తున్నా ఇంకో విషయం చెప్తే ఎందుకు వస్తున్నావు కూడా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల గెలిస్తే ఎవరు దుఃఖంలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు దుఃఖంలు బీఆర్ఎస్ సరి అయినటువంటి క్యాండిడేట్లకు టికెట్లు ఇవ్వకుండా బీజేపీ గెలవడానికి తోదబడి వాళ్ళ ఎమ్మెల్యేల క్లియర్గా కనపడుతుంది అంటే ఇక మన బీజేపీలకు విలీనం చేస్తాడా బీజేపీలకు కలుపుతాడా పార్టీని అన్న భయంతో వాళ్ళు ఇక బీజేపీలో పోయి మనం వాళ్ళతో సంసారం చేయలేము వాళ్ళతో రేపు గవర్నమెంట్ గవర్నమెంట్లో మేము ఇక్కడ అపోజిషన్లో ఉండి మళ్ళీ బీజేపీ తోటి ఫ్రెండ్షిప్ ఏందన్న ఒక వాతావరణం వాళ్ళు అర్థం చేసుకొని రోజు కాంగ్రెస్ వచ్చేస్తారు ఎమ్మెల్యేలు అందరూ ఎందుకంటే ఓపెన్ మ్యాచ్ ఫిక్సింగ్ భువనగిరిలో డెబ్బై వేలు ఓట్లు వచ్చినాయండి అసెంబ్లీ ఎన్నికలల్లా పార్లమెంట్ నాలుగు లక్షల యాభై వేలు ఎట్లు వచ్చినాయి మరి బీఆర్ఎస్కి ఎందుకు రాలే ఆ ఓట్లు వాళ్ళు తెచ్చుకున్న ఐదు లక్షల చిల్లర ఓట్లు అన్ని ఎటుపోయినాయి ఓపెన్ గా మ్యాచ్ ఫిక్స్ చేసిర్రు నేను ఒక ఎంపీ అభ్యర్థిగా గెలిచిన ప్రాంతంలో తెలంగాణ నుంచి ఒక్క ఎంపీని కూడా ఢిల్లీకి పంపించదు కాంగ్రెస్ పార్టీని అని చెప్పి వీళ్ళిద్దరు కలిసి మ్యాచ్ ఫిక్స్ చేసిన విషయాన్ని ఎమ్మెల్యేలు గమనించే ఈరోజు ఎమ్మెల్యేలు వాళ్ళ భవిష్యత్తు మీద ఒక భవిష్యత్తు మీద ఒక ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ తోకి వస్తున్నారు ఇక్కడ ఉంటే మనకి భవిష్యత్ లేదని చెప్పి ఇక గిజన్ రెడ్డి గారు మహాన్ భావులు ఇక ఆయన గురించి లాస్ట్ ఒక ముక్కడి చెప్పి చెప్పారు రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన హామీల ప్రకారం నలభై మూడు అంశాల మీద మనకు ఈరోజు పెండింగ్ ఉన్నాం మనం నలభై మూడు అంశాలు పెండింగ్ ఉన్నాయి పార్లమెంట్లో మరి అంశాలని చెప్తే ప్రెస్ మీట్లో కాదు మీకు కావాలంటే ప్రెస్ మీట్లో పేపర్ రిలీజ్ చేస్తారు మరి కిషన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఉండి ఇంత చిత్తశుద్ధితో ఉండి మరి కిషన్ రెడ్డి గారు ఆ రోజు పార్లమెంట్లో ఒక మంత్రిగా ఉండి కూడా మా రాష్ట్రానికి రావాల్సిన విభజన హామీలు ఇవ్వండి బయన ముక్కు కర్మాగారం ఇవ్వండి ట్రైబల్ యూనివర్సిటీ ఇవ్వండి కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వండి థర్మరిక్ బోర్డు ఇవ్వండి ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ఐటీఆర్ ఇవ్వండి ఇవన్నీ ఎప్పుడ పోతే చాలా అంశాలున్నాయి మరి ఎన్నికేయకుండా ఈ రోజు సిగ్గుచరం లేకుండా ఎగ్జిక్యూటివ్ కిటింగ్ పెట్టి తెలంగాణ ప్రజలకు ఏం చెప్తామనుకుంటున్నావు పదిహేను అధికారంలో ఎవరు ఉన్నారు ఢిల్లీలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఇయలేదు అంటే ఆరు నెలలకి ఆరు గ్యారెంటీలు ఇవ్వలేదు అంటున్నా ఆరు గ్యారంటీల రుణమాఫీ కోసమే కదా పనిచేస్తుంది ఆగస్టు పదిహేనుకి రైతు రుణమాఫీ మీద ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు మిగతా అంశాలు టిఎస్పీఎస్ఈ గత ప్రభుత్వంలో టీఎస్పీఎస్ఈ నిర్వీర్యం చేస్తే రేవంత్ రెడ్డి గారు ఈరోజు టిఎస్పీఎస్ లో ఒక మీ ప్రభుత్వంలోనే క్రియాశీలక ఆఫీసర్ ఉంటే ఆయన కేపబుల్ ఉంటానే కదా అక్కడ తీసుకొచ్చి పెట్టింది ఎందుకంటే ఆయన చిత్తశుద్ధి ఉంది కక్ష సాధింపు చర్యలు చేయలేదు కదా ప్రజల మంచి కోసము ఒక మంచి ఆఫీసర్ కావాలని ఎందుకుని ఆయన తీసుకొచ్చి ఆడబెట్టిన ఆయన నమ్మకంతో ఎందుకంటే పిల్లల భవిష్యత్ ముఖ్యం గత ప్రభుత్వంలో ఆయన అధికారంలో ఉందని ఆలోచించలే అంటే పిఎస్పీఎస్ మీద చిత్తశుద్ది అని చెప్తున్నా చిత్తశుద్ధి ఉంది రేవంత్ రెడ్డి గారికి ఈ సంవత్సరంలో ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చడానికి అన్ని ఖాళీలు నింపాలని చూసుకుంటూ ఉద్యోగాలు నిరుద్యోగులయ్యి ఈ లోపు వీల్లో ఐదారు రూపాయలు పట్టుకొని నోటిఫికేషన్లను చేసే విధంగా నినాదాలు ఇప్పించి ఎట్టి పరిస్థితుల ఎన్నికలు ఎట్లా రద్దు చేయాలి ఫస్ట్ గవర్నమెంట్ మీద ప్రెజర్ పెట్టాలి విధి విధానాలు మార్చమని దానికోసం తొంభై మంది తొంభై పర్సెంట్ నిరుద్యోగులకు న్యాయం వంద కొంత పర్సెంట్ న్యాయం జరగదు మెరిట్ ఏంటి డెబ్బై పర్సెంట్ కంటే ఎనభై పర్సెంట్ నిరుద్యోగులకు లాభదాయకమైనటువంటి కార్యాచరణను అందరం సమర్థించాలి ఒక డెవలప్మెంట్ కార్యక్రమంలో ఒక స్ట్రాంగ్ అపోజిషన్ హెల్తీ అపోజిషన్ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు నిర్వీర్యం కావడానికి ఇట్లాంటి చిల్లర పనులు చేయడం వల్లనే మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల కేసీఆర్ ఆధార్ కాలేదు మరి నల్గొండలపై మీటింగ్ పెట్టిండు కృష్ణా జిల్లాల మీద ఈడ ఉన్న మూడు నాలుగు కిలోమీటర్లు రాలేదు కానీ మూడు రెండు వందల కిలోమీటర్లపై మీటింగ్ పెట్టిండు మరి ఆ రోజు అంటే ప్రజలు ఓటేజ్ గెలిపిస్తే అసెంబ్లీలో వచ్చి మాట్లాడే ఓపికలే మీరు ఈరోజు కొంతమంది రెచ్చగొట్టి పరీక్షలు వాయిదా ఇచ్చే విధంగా పరీక్షల విధానం తప్పని నెంబర్లు మారవాలని డేట్లు మారవాలని ముందని చెప్పి తర్వాత ఏం చేస్తారు మళ్ళీ హైకోర్టులో రిట్ వేయించి మళ్ళీ ఒక పిటిషన్ వేయించి ఉన్న ఉద్యోగాలు ఇవ్వకుండా చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పు తప్పు పట్టించే ప్రయత్నం చేస్తున్నారు అనేది నేను నిరుద్యోగ సోదరులకు చెప్తున్నాను మీరు ఒకసారి స్టడీ చేయండి మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం ఎందుకు ఈ రోజు నోటిఫికేషన్ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ఎందుకు ఆలోచిస్తున్నాం ఎంకా ముందు అంటే ఈ ఒత్తిళ్ల వల్ల ఈ ఒద్దిలో మీరు అంటే ఇక్కడ ప్రా ప్రభుత్వానికి సమస్య ఏమవుతుందంటే ఓ నలుగురు వచ్చి గొడవ చేస్తున్నారు తొంభై ఆరు మంది ఎవరైతే లబ్ధిగా ఉంది అంటే ఎవరికైతే లబ్ధి చేయరు వాళ్ళు బయటకు వస్తలేరు ఈ విధి విధానాలలో ఎవరైతే మాకు మంచి జరుగుతుందనే వాళ్ళు కూడా మేము కూడా సోషల్ మీడియా మాధ్యమాలలో మాట్లాడాలి ఎందుకంటే పర్సంటేజ్ ఆఫ్ అప్రూవల్ ఏంది అనేది తెలియక మీడియా మాధ్యమాల ద్వారా ప్రభుత్వం తప్పులు చేస్తుందని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ ఈ బాధ్యత ఓట్లు వేసినటువంటి ప్రజల మీద కూడా ఉంది ప్రభుత్వాలు నడవాలంటే మీ ఓటు తోటి గెలవడమే కాదు మీ మద్దతుతోటే ప్రభుత్వాలు నడవాలి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నప్పుడు అరవై పర్సెంట్ పైచిల్కు జనాభాకు న్యాయం జరిగే పథకం కానీ అరవై పర్సెంట్ పైచిల్కు న్యాయం జరిగే నిరుద్యోగులకైనా కానీ ఇటువంటి వచ్చినప్పుడు అరవై పర్సెంట్ కూడా బయటకు వచ్చి మాట్లాడాలి డెబ్బై పర్సెంట్ ఒక ఇరవై పర్సెంట్ పది పర్సెంట్కి వాళ్ళు ఫిట్ కాకపోవచ్చు కొన్ని కొన్ని ఎగ్జామ్స్ అలా వాళ్ళ కోసం మొత్తమే మార్చలేము కదా ని మార్స్తే మిగతా అరవై డెబ్బై పర్సెంట్ నష్టపోతారు అటువంటిది వీళ్ళు నిన్న ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి ఈ విధానాల గురించి మాట్లాడుతారు నేను కిషన్ రెడ్డి గారిని ఒకటే అడుగుతున్నా బిఆర్ఎస్ పార్టీకి మీకున్న సంబంధం ఏందో ప్రజలకు తెలుసు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు తెలుసు కాబట్టి ఈరోజు పార్టీ వదిలిపెట్టి కాంగ్రెస్లోకి వస్తున్నారు వారం రోజుల నుంచి ఢిల్లీలో ఏ మంతనాలు జరుగుతున్నాయో తెలుసు మీరు రేపు ఇరవై రెండు నుంచి పార్లమెంట్ బడ్జెట్ స్టార్ట్ అవుతుంది ఇండియాలో మీకు నేను ఒకటే ఒక విన్నపం చేసుకుంటున్నా బట్లాడుతున్నా దండం పెడుతున్నా ఈ ఇరవై రెండు నుంచి పన్నెండో తారీఖు లోపు జరిగే బడ్జెట్ సమావేశంలో తెలంగాణకు సంబంధించిన పెండింగ్ ఇష్యూల గురించి మీరు మాట్లాడాలి మీతో పాటు ఇంకొక మంత్రి బండి సంజయ్ గారు కూడా వచ్చారు హౌస్ కి మీతో పాటు ఇంకా ఆరుగురు ఎంపీ ఇద్దరు మంత్రులు కాదు ఆరుగురు ఎంపీలు ఈ నలభై ఐదు నేను మీకు పంపిస్తా పెండింగ్ ఉన్నాయి ఈ పెండింగ్ ఉన్న నలభై ఐదు అంశాలను గత పదేళ్లుగా మీరు పట్టించుకోకుండా సరే పట్టించుకోకపోతే పట్టించుకోకపోయారు సరే మీరు బాగా ఆనందంగా ఎనిమిది మంది గెలిచినామని సరే ప్రజల్ని మిమ్మల్ని నమ్మిలే అనుకున్నాం నమ్మితే మీరు పనిచేయరు ఇరవై రెండు నుంచి పన్నెండు దాకా జరిగిన సభల మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రశ్నల మీద సమాధానం లేవనెట్టి అన్ని మంత్రిత్వ శాఖల నుంచి తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు తెలంగాణకి రావాల్సినటువంటి ప్రాజెక్టులు అన్ని తీసుకొచ్చి మీరు ప్రూవ్ చేసుకొని ఇరవై ఐదో తారీఖు నాటి మాట్లాడుకుంటున్నారు ఎందుకంటే మీరు నిన్న ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి బ్రహ్మాండంగా మాట్లాడారు ఇక బండి సంజయ్ గారు బండి సంజయ్ గారు ప్రజా సంగ్రామ యాత్ర పెట్టిరు అది యాత్ర పెట్టగానే ఉడబిక్కిరు ఎందుకు కూడా బిక్కిరు మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి త్రిపుర ట్యాక్స్ల గురించి మాట్లాడుతున్నారు లేదు మీరు ప్రభుత్వంలో గ్రాక ముందే ప్రజా సంగ్రామ యాత్ర పెట్టి పైసలు వసూలు చేస్తేనే కదా మనం ఉడబిక్కింది బీజేపీ పార్టీ మిమ్మల్ని మధ్యరాత్రి కాడ మీరు యాత్ర ప్రజల లేదో చేసేద్దామని కోరుతుంటే మీరు చేసిన అవకతవకలు అవకలు మీరు ఇప్పుడే కలెక్షన్ కింగ్ ఏర్ అన్న భయానికి ఆ రోజు మిమ్మల్ని పార్టీలకు వెళ్ళి ప్రెసిడెంట్ వెళ్ళి కత్తిరించి అవతల పడేసారు వచ్చి మీరు ఆరు నెలల ప్రభుత్వం ఐదేళ్ళు మాకు అధికారం ఇచ్చి ఆరు నెలలని మీరు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇచ్చిర్రు మార్కులు ఇచ్చిర్రు మమ్మల్ని ప్రజల మధ్యనే నిలబెట్టడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు మీ పదేళ్ల గురించి అడుగుతలేమనే కదా ఇక బండి సంజయ్ గారికి ఆ మాట్లాడే అధికారమే లేదు పాప ఆయన ఏదో మాట్లాడాలనుకుంటాడు కానీ కొద్దిగా లాంగ్వేజ్ ప్రాబ్లం కమ్యూనికేషన్ ప్రాబ్లం సబ్జెక్ట్ ప్రాబ్లం అన్నీ ఉన్నాయి ఇకపోతే కేసీఆర్ గారు ఢిల్లీలో ఏం చేస్తున్నారు అనేది మీరు అర్థం చేసుకోండి మీ అందరి కోటి గుర్తుకుందో లేదు గతంలో టీడీపీ రాజ్యసభ విలీనమైంది ఎన్లా బీజేపీలో ఎవరు రుజునా చౌదరి గారు వెంకటేష్ గారు సీఎం రమేష్ గారు గరికపాటి మోహన్ రావు గారు మరి అదే ప్రక్రియ ఇప్పుడు జరుగుతుందా బిఆర్ఎస్ కూడా విలీనం అవుతుందా రాజ్యసభలో కవిత గారు బెయిల్ కోసము రాజ్యసభలో అప్పర్ హౌస్ లో నరేంద్ర మోడీ గారికి బిఆర్ఎస్ మద్దతు లేకపోతే విలీనమేనా మోడీ ఒక పక్కన కేసీఆర్ అన్నతమ్ములెక్కని కూరి ఒక తల్లి గురించి బిడ్డలు లెక్క ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలని అని అక్కడ పోయి రాజ్యసభలో విలీనం గురించి మాట్లాడుతుండు బిడ్డను బయటికి తీసుకురావాలని కోరుకుంటుండు దీని ఇంకా ఇంకో రాజకీయ కుట్ర ఉంది వీళ్ళ ఇలా ఇండియా కుటుంబంలో ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్ గారికి కే కవిత గారిని అప్రూవర్లుగా మార్చి ఢిల్లీలో గత మూడు సార్ల ఘోర ప్రభావం చెందినటువంటి బీజేపీ పార్టీకి ఈ రోజు రెండు వందల నలభై సీట్లు వచ్చి మోడీ గారు నలభై పడిపోతే రెండు వందల నలభై వస్తే మెజార్టీ వచ్చినట్ట రెండు వందల డెబ్బై మూడు వస్తే మెజార్టీ అంటే బీజేపీకి మెజార్టీ రాలే బీజేపీ కూటమి అంటే పక్క పార్టీల మద్దతుతోటి తోటి గవర్నమెంట్ నడిపిస్తుంది అనేది మర్చిపోకండి పదే పదే మీకు నాలుగు వందలు వచ్చిన ఫీలింగులు లేవు ఇంకా మీరు అర్థం చేసుకోవట్లే సగా సగానికి తక్కువ వచ్చినాయి మీకు నలభై శాతమే వచ్చినాయి మీరు నలభై శాతానికే మమ్మల్ని ప్రజలు బ్రహ్మాండంగా మూడోసారి అధికారంలో తీసుకొచ్చారని నేను తీర్మానం పెట్టు ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో మీరు అధికారంలోకి తీసుకురాలే మీరు అధికారంలో కుసురు మీ మద్దతు వేరే పార్టీలు తెచ్చుకొని ఇంకొక పెద్ద మనిషి అంటాడు రాహుల్ గాంధీ ఏమంటాడు రాహుల్ గాంధీ అని రాహుల్ గాంధీకి ధైర్యం లేదు రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకో తిరుగుతాడు రాహుల్ గాంధీ రాహుల్ గాంధీకి ధైర్యం లేకపోతేనే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ నాలుగు వేల కిలోమీటర్లు నడిచిందా మీ ప్రభుత్వంలో మీ మోడీ లెక్క ఎస్పీజి కమాండోస్ పెట్టుకొని ముప్పై మంది కమాండోస్ ముందు ముప్పై ముందు కమాండోస్ వెనక పెట్టి పోతాడు ఊళ్ళకు ఎవడన్నా ప్రశ్నలు అడుగుతాడని ఒక సెక్యూరిటీ లేకుండా జనాలను కలుసుకుంటూ నాలుగు వేల కిలోమీటర్లు ప్రజా సమస్యల మీద అవగాహన తెచ్చుకున్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ అలా అపోజిషన్ లీడర్ అయ్యి ధైర్యంగా మొట్టమొదటి ప్రెసిడెన్షియల్ స్పీచ్ ఓపెన్ గా ప్రజా సమస్యల మీద మాట్లాడుతుంటే నేను పార్లమెంట్ లో కూర్చున్నా పదిహేను సార్లు మైక్ కట్ చేసి స్పీకర్ గా అదే వాళ్ళ వాళ్ళ నాయకులు పొద్దున ఆప్డే డే నేను నేనే విట్నెస్ ఒక్కసారి మాకు మేము అడిగినాం వాళ్ళు అడిగారు మైక్ చేయలేదు ఆఖరికి రాహుల్ గాంధీ గారు దేశ రెండు మూడు సార్లు ఒక అపోజిషన్ లీడర్ స్టేటస్ లో కూడా మైక్ ఆడియారు ఇది అడుగుదామంటే అదే రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు రెండు నిమిషాలకు ఒకరికి మైక్ రెండు నిమిషాలకు ఒకరికి మైక్ రెండు నిమిషాలకు ఒకరికి మైక్ ఇచ్చి ఆయన చెప్పే సబ్జెక్ట్ని డివియేట్ చేసి లాస్ట్ ఏం చేసారు హిందుత్వానికి అండగట్టింది రాహుల్ గాంధీ హిందుత్వానికి అగేనెస్ట్ మాట్లాడారు మాట్లాడి దేశ ప్రజలకి తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది ఇవన్నీ ఎందుకండి నరేంద్ర మోడీ ఇక్కడ ఉన్న నిన్న ఎగ్జిక్యూటివ్ మెటీరియల్ నాయకులందరిని ఒకటి అడుగుతున్నా మణిపూర్ భారతదేశంలో ఒక రాష్ట్రమే కదా అంత ఊచకాండ ఎంత రెండు వర్గాల మధ్యన యుద్ధమై వేల వందల మంది ఆగమైపోయి అక్కడ మొత్తం మీడియాను అక్కడ సోషల్ మీడియాను ఇంటర్నెట్ కనెక్షన్లన్నీ తీసి ఒక వర్గానికి మీరు అన్యాయం చేసినప్పుడు కనపడలేదా మీకు రాజ్యాంగం రాహుల్ గాంధీ నాలుగు సార్లు పోయిన మణిపూర్కి మరి నరేంద్ర మోడీ బాధ్యత లేదా మణిపూర్ పోవడం మన మన ప్రైమ్ మినిస్టర్ స్పీచ్ ముందు మణిపూర్లో ఉన్న ఎంపీకి అవకాశం మీలే మాట్లాడటానికి ప్రెసిడెన్షియల్ స్పీచ్ మీద ప్రెసిడెంట్ గారు చాలా గొప్పలు జీతీలు మా ప్రభుత్వం పదేళ్లలో ఏమేమి చేసింది ఇంత చేసింది అంత చేసింది అని మీరు ఈ రాసిచ్చిన వినక్తి పత్రం చదివింది మణిపూర్ ఆత్మఘోష ఇనండి అని చెప్పి మణిపూర్ ఎంపీకి మీరు రెండు నిమిషాలు అవకాశం ఇవ్వలేదు మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుకురా ప్రజలు పిచ్చివాళ్ళు కాదు రెండు వందల నలభై వచ్చేసారి ఉందా కూడా రావు తెలంగాణలో మీరు ముఖ్యమంత్రి చేసుకుంటా అంటారు కదా మేము ఆరు నెలలు అయితే ఇంకా నాలుగున్నారు ఏంటి మాకు ప్రజల ఆత్మవిశ్వాసాన్ని ప్రజల విశ్వాసాన్ని జయించడానికి రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి మీరు లోకల్ బాడీ ఎన్నికల తర్వాత మనం మాట్లాడుతున్నాం మీకు ఎంత సంఖ్య వస్తుంది మన్న ఏదో మ్యాచ్ ఫిక్సింగ్ చేసి గుడిలో మెల్ల లెక్క బయట పడితే మీకు అడ్డు అదుపు లేకుండా ఇవాళ మొత్తం తుడిచిపెట్టేస్తాం ఊడ్చిపెట్టేస్తాం అని మాట్లాడుతున్నారు కాబట్టి తెలంగాణ ప్రజల్ని తక్కువ అంచనా అయ్యకండి తెలంగాణ ప్రజలకు ఉద్యమ భావాలు ఉంటాయి తెలంగాణ ప్రజలకు అన్ని అర్థమవుతాయి తెలంగాణ ప్రజలకు మంచి ఏందో చెడేందో అన్నీ తెలుసు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో మాట్లాడాల్సిన అంశాలు ఏందో తెలుసా మీరు ఎనిమిది మంది గెలిపించిన తెలంగాణ ప్రజలకు కృతజ్ఞతలు చెప్పి విభజన హామీల ప్రకారం తెలంగాణ గడ్డకు జరిగిన అన్యాయంలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ బడ్జెట్ సమావేశాల్లో నెరవేర్చామని పెట్టాల్సిన తీర్మానం మీకు మీరు గెలిచినామని చెప్పి పక్క పార్టీలను దూషించడం పక్క పార్టీల గురించి మాట్లాడుకోవడం పక్క పార్టీల గ్యారెంటీల గురించి మాట్లాడుకోవడం మీ పదేళ్ల పాలన మీరు చెయ్యని హామీలను నెరవేర్చడం అని మేము కూడా హర్షించేటోళ్ళం అరే భలే చెప్పి మనం కూడా వాళ్ళతో ఉండి మనం తెలంగాణకు మంచి చేసుకోవాలన్న ఆలోచన నాలాంటి కొత్త ఎంపీలకు వచ్చింది ప్రజల కోసం మాట్లాడుతున్నారు ఎగ్జిక్యూటివ్ మీటింగ్ పెట్టి తెలంగాణ గడ్డ మీద తెలంగాణ సమస్యల మీద మాట్లాడుతున్నారు మొట్టమొదటిసారిగా వీళ్ళకి ఎనిమిది మంది సభ్యులు తెలంగాణ నుంచి పంపిస్తే ఈ ఎనిమిది మంది సభ్యులు నిన్న తీర్మానం చేసుకున్నారు ఈ బడ్జెట్ సమావేశాలలో తెలంగాణ విభజన హామీలన్నింటినీ నెరవేరుతామని చెప్పాల్సి ఉంది చెప్తే ప్రజలు హర్సించే వాళ్ళు డెఫినెట్ గా తెలంగాణ ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు తెలంగాణ ప్రజలకు అన్ని అర్థమైనాయి మీరు ఇమ్మీడియట్ గా మీరు ఇక్కడ మాట్లాడకుండా రేపు పార్లమెంట్ సమావేశాలలో మీ యొక్క చిత్తశుద్ధిని సాటించుకోవాలని తెలియజేస్తున్నాం నేను అదే చెప్తున్నా ఇప్పుడు వాళ్ళు ఎప్పుడూ జూన్ జూలై ట్వంటీ ఫిఫ్త్ జూన్ ట్వంటీ ఫిఫ్త్ని ఎమర్జెన్సీ గురించి పార్లమెంట్ పార్లమెంట్లో కూడా ఈ అంశం మీద చర్చ చేయనిలేదు ఒక మాట అని వాళ్ళు మీతో అవకాశం వేకొని మేము ఎప్పుడు కూడా గత చరిత్ర గురించి మాట్లాడేది కాదు ప్రస్తుతం గురించి చెప్పిన నేను ప్రస్తుతం ఏమి ఎమర్జెన్సీ కంటే అధ్వానమైన పరిస్థితులు ఉన్నాం కదా ఆ రోజు ఇందిరాగాంధీ గారు మీరు చెప్తున్న వి నరేంద్ర మోడీ ఈ రోజు వరకు సారీ చెప్పలే మణిపూర్ లో జరిగిన సంఘటన ఆ రోజు ఇందిరాగాంధీ గారు అనుకోని పరిస్థితులు అటువంటి ఎమర్జెన్సీ పెట్టినాం ప్రజలకు నష్టం జరుగుంటే క్షమించాలని కూడా చెప్పింది ఇందిరాగాంధీ నరేంద్ర మోడీ గారు ఈ రోజు వరకు మణిపూర్ లో జరిగినటువంటి గోద్రాలు జరిగినటువంటి ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏదన్నా ఒక రోజన్నా క్షమాపణ చెప్పిందా నేను ఒకటే అడుగుతున్నా మనం రా మనం చేసేటప్పుడు ఎక్కడన్నా నిర్ణయాలల్లో ఎక్కడన్నా పొరపాటు జరిగితే ఒక ఒక సమస్యను పరిష్కరించిన ఇంకో సమస్య తలెత్తినప్పుడు రా నాయకుడు అర్థం చేసుకొని దాన్ని సవరించుకోవాలి సవరణనే చేసుకోలేదు అది చరిత్ర ఇది ప్రజెంట్ నేను ఇప్పటికి రెండు మూడు అంశాలు మీకు ఇచ్చిన క్లారిటీ ఇప్పుడు నిన్న ఇక్కడనేమో రాజ్యాంగం రోడ్డు మీద ఉంటున్నాడు నాలుగు రోజుల క్రితము మధ్యప్రదేశ్ లో ఒక ఎమ్మెల్యే చేసుకుని మంత్రి చేసుకున్నారు ఇదే ఎగ్జాంపుల్ మనం చెప్పేటప్పుడు వేరే వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మనదేంది పరిస్థితి అనేది చూసుకోవాల్సిన అవసరం నేనేమంటున్నా వాళ్ళు చర్చలు చేసుకున్నట్టు మనకు తెలిసినది వాళ్ళు విలీనం చేసుకుంటారా విలీనం వన్ బై వన్ పంపిస్తారా మరి ఇంకేమైనా ప్యాకేజ్ మాట్లాడుకుంటారా నేను నాకు తెలిసింది మీకు చెప్తున్నా మీరు ఎంక్వైరీ చేసుకోవాలి ఏం చేసారు ఆ వారం రోజులు ఢిల్లీలో ఉంటే మళ్ళీ అక్కడ ఉన్నట్టు ఒక ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని తిట్టు రాడు మళ్ళీ ఏదో వాటి పోయి ఏదో చేస్తున్నట్టు అతను వారం రోజులు ఏం చేసారు ఢిల్లీలా ఏం పని ఉంది ఢిల్లీలా తెలంగాణలో మాట్లాడుకోవచ్చు కదా నీకు ఢిల్లీలో ఏం పని నీకు ఢిల్లీలో ఒక ఎంపీ కూడా లేకపోయా ఢిల్లీలో ఎంపా నా పార్టీ మన లోక్సభలో ఒక ఎంపీ అన్న ఒక రేపు కుదుర వీళ్ళు సీఎల్పీ అది పార్లమెంటరీ బోర్డు మీటింగ్ పెట్టుకొని తెలంగాణ అంశాల మీద మాట్లాడే అధికారం అయితే కోల్పోయారు కదా ఇవాళ తెలంగాణ గురించి పోరాటం చేయాలంటే ఎవరు చేయాలి తెలంగాణ గురించి పార్లమెంట్ పోరాటం మేము ఎనిమిది మంది చేయాలి ఆ ఎనిమిది మందికి ఏకే నెట్ బిఆర్ఎస్ కి స్టేక్ లేదు వాళ్ళ స్టేక్ వాళ్ళకి ఇచ్చేసి ఎవరికి రూలింగ్ పార్టీకి ఇచ్చారు పదేళ్ళలో ఎవరైతే విభజన హామీలు నెరవేర్చని వాళ్ళే అక్కడ ఎనిమిది మంది ఎంపీలు ఈ పదేళ్ల విభజన హామీలను నెరవేర్చే విధంగా ప్రిజర్వ్ పెట్టాల్సిన పరిస్థితి ఎవరికి వచ్చిందంటే మాకు వచ్చింది ఎనిమిది మంది తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి ఈ ఐదేళ్ల ఈ అరవై ఐదు వేల కోట్ల నుంచి తొమ్మిది లక్షల కోట్లు అప్పు చేసిపోయిన బీఆర్ఎస్ ఏమో ఇంటికి పోయింది ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేల మీద ఏది జవాబారీ మేము ఎంపీలుగా పోయి మాకు జవాబుదారి ఉంది ఈ రోజు అంటే మన ఎందుకు మొన్న ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీలను గెలిపించుకోవాల్సి కదా మీ అందరికి చెప్తున్నా ఎమ్మెల్యేలు ఈరోజు జాయిన్ అవుతున్నారు అంటే వాళ్ళు మీటింగ్ పెడితే కూడా ఎమ్మెల్యేలు అటెండ్ కావట్లేదు అంటే ఎమ్మెల్యేల కాన్ఫిడెన్స్ పోయినట్టే కదా వాళ్ళ మీద ఎనిమిది మంది ఎంపీలు ఇవాళ నా పార్లమెంట్ నుంచి చెప్పిన కదా మీకు ఐదు లక్షల చిల్లర ఓట్లు వచ్చినాయి నాలుగు నెలల ఐదు నెలల క్రితము డెబ్బై వేలు ఉన్న బీజేపీకి నాలుగు లక్షల చిల్లర వచ్చి రెండు లక్షలు లక్షన్నర వస్తే ఎట్టా ఎందుకు చేశాడంటే వాళ్ళకు ఒక్క తల్లి కొట్టే పిల్లలు ఒక్కడు ఇప్పుడు ఎందుకట ఏదో షెగ్యూన్ సినిమా ఉండే షక్యూన్ అందరు కాదు ఒక్కొక్క ముద్ద పెట్టి బతికిచ్చిరట అట్లనే ఇప్పుడు వీళ్ళు లేదని మేము పోతే పోయినాం కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళకు జీట్ అయిన సమాధానం బీజేపీ చెప్తుంది మేము పోతూ పోతూ కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్న ఆలోచనలు కానీ మాకు అన్యాయం జరుగుతుంది అనే ఆలోచన లేదు అంత చిత్త చుద్ంటే గిట్లెందుకు అవుతుందా పదేళ్ళు అధికారం ఇచ్చిర్రు కోట్ల రూపాయలు దండుకుర్రు రాష్ట్రాన్ని ఆగంపాల్ చేసిర్రు ఇప్పుడు అండర్ కవర్లకి అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోతురు వీళ్ళు నలుగురే మిగులుతారు పార్టీలో మిత్రులు అందరు పోతారు ఎందుకంటే నలుగురు అవుతరం కదా హిందూ ధర్మం ప్రకారం మొయ్యడానికి ఇప్పుడు ఆ నలుగురు కావాలి కదా ఆ నలుగురే ఉంటారు ముప్పై ఎనిమిది మందిలో నలుగురు ఉంటారు ఆల్రెడీ తొమ్మిది పోయినాయి ముప్పై నాలుగుగా ఇక మిగిలినవి ఉన్నాయి వాళ్ళందరూ కూడా కావాలి కానీ ఇచ్చి వాళ్ళకి కావాలని ఉంది కానీ జర వీళ్ళు అంతనా చేసుకోవాలి కార్యకర్తలతోటి ఈ ప్రక్రియ మంచిగా జరిగేటట్టే ఉంది ఎందుకంటే రోజు వచ్చిన వారు ఇలా ప్రెస్ ఎందుకు రాలేదు కానీ అక్కడికి వెళ్ళిపోయినట్టు అందరు జాయిన్ మరి ఇంకేమన్నా మధ్యాహ్నం జనం ఏమో కొత్త ఏమైనా ఏమనేమో జాయినింగ్ చూడరు ఏమో ఇప్పుడు మెసేజ్ వచ్చినేమో కిషన్ రెడ్డి గారికి ఫస్ట్గా చెప్తా మా గాంధీ భవన్ ఉంది వాళ్ళ తెలంగాణ ముందు వీళ్ళకి భవనే లేదు ఇప్పటిదాకా ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు అధికారంలో లేరు వీళ్ళకి ఎప్పుడు నెంబర్ లేవు వీళ్ళు ఉన్న కాడ ఏం చేయాలని పది రాష్ట్రాలు చెప్పినా కదా మీకు అర్థం చేసుకోవట్లే వీళ్ళు ఈడో టూరిస్ట్లే ఇప్పుడు ఎనిమిది వచ్చినాయని చెప్పి నిన్న పండగ చేసుకున్నారు గతంలో వీళ్ళ కానీ ఏముందని వీళ్ళకి భవనాలు ఉంటాయి ఇలా భవనాలడు బయటికి వడు ఇలా భవనాలకి పోడు దిక్కులేని భవనం అని తెలంగాణలో వీళ్ళు నిజంగానే వీళ్ళు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వం ఫామ్ చేసే సత్తా ఉంటే మనకు తెలిసేది ఇలా భవనం ఏడుతో ఇలా రాష్ట్రంలో మా ఊరికి తీసుకుపోతా బీజేపీ ఆఫీస్ ఏడుంటుంది అంటే ఊరికి ఎందుకు తెలుసు చెప్పాలి ఏడు అని అది ఇంత ఆర్గనైజేషన్ ముగ్గురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలు ఒక్క ఎమ్మెల్యే ఉన్నటువంటి పార్టీ అది దానికి జంపింగ్లు ఉంటాయి జాయినింగ్లు ఎందుకుంటాయ ఆయన మస్తుగే చెప్తాడు ఆయన చెప్పిన దానికే నేను ఫస్ట్ కిషన్ రెడ్డి గారు చెప్పిన రెండు వేల పద్నాలుగు నుంచి మీరు క్రియాశీలకంగా బీజేపీ ప్రభుత్వంలో భారతదేశంలో సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఈ పది రాష్ట్రాలలో డేట్లతో సహా చెప్పినా మరి ఈ పది రాష్ట్రాలలో ఏంటి అది రాజ్యాంగానికి విరుద్ధం కాదా ఈయన చెప్పే రాజ్యాంగం ఈయన తెలిసిన రాజ్యాంగంలా ఎవరు కేటీఆరా ఎవరికి ఇప్పుడు ఇప్పుడు ఏంది ఈ మధ్య ఆయన ఆయన అనుభవం అదే ఈ మధ్య ఏంది అంటే నీకు చెప్తే చారి గారు వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చారు కాబట్టి ఫుల్ రోడ్ వన్ సైడ్ వచ్చింది ఇప్పుడు ప్యాకేజ్ ఇస్తేనేమో మనం అందరితో గుండుగుతో మాట్లాడుకోవచ్చు మా కాడ ప్యాకేజీలు లేవు కదా మంత్రి పదవి లేవు ప్యాకేజీలు లేవు ఎవరికి వాళ్ళు గా స్వచ్ఛందంగా వాళ్ళ ఆత్మ గౌరవం కోసం వస్తుర్రు మరి వాళ్ళు వన్ టు అనే వస్తారు కానీ వాళ్ళ లెక్క మొత్తం ఒక క్యాంప్ పెట్టి నీకు మంత్రి పదవి నీకు ఒక ఇంత నీకు ఇంత నీకు ఈ రోడ్డు నీకు ఈ ల్యాండ్ నీకు ఈ లే ఎవరు అంటే వాళ్ళు ఏమైనా మారి మా ప్యాకేజీలు వద్దు మేము కూడా ఆత్మగౌరవం ఒక్కోసారి తీసుకుంటాం మరి ప్యాకేజీలు అయితే లేవు కొనే ఉంటే మాట్లాడుకో ఆఫర్ ఉంది కదా అంటే నేను అనేది ఏంటంటే ప్యాకేజీలు ఇచ్చి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పార్టీకి ఓటేసి పార్టీలో లీడర్గా గెలిచిన తర్వాత అది విలీనమైన వన్ అయినా సింగిల్ అయినా డబుల్ అయినా టెన్ అయినా ట్వంటీ అయినా తా మరి అది అదే అని చెప్పు వాళ్ళు సమర్థించుకుంటారు మేము చేసింది ద మేము వన్ వన్ టైమే టైమే మొత్తం మాట్లాడి గేట్ మాట్లాడి తీసుకొచ్చుకున్నాము కాంగ్రెస్ అది తెలుస్తలేదు రూలు మమ్మల్ని అడిగితే చెప్తాం కదా మేమేంది మేము ప్యాకేజ్ ఇస్తా మంత్రి పదవి ఇస్తా మరి మన సబితా రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చే తీసుకురు తలసాని యాదవ్ గారికి మంత్రి పదవి ఇచ్చే తీసుకురు ఇలా మధ్యప్రదేశ్ లో బీజేపీ వాళ్ళు కూడా మంత్రి పదవి ఇచ్చే తీసుకురు చారి గారు అంటే వాళ్ళు కూడా ప్యాకేజ్ అనేది తీసుకురు ఏడ బీజేపీ వాళ్ళు మధ్యప్రదేశ్లో ఏది మూడు రోజుల క్రితం కిషన్ రెడ్డి గారికి మెసేజ్ పెట్టి మధ్యప్రదేశ్లో జరిగింది మరి చదివిన రోజు మిస్ అయ్యింది కావచ్చు ట్వీట్ చేస్తా అంటే చాదిగారు అయితే గట్టి చేశాడు అది ఓకే అండి నమస్కారం